ముందే చెప్తాను, సామధాన భేద దండ మర్యాదగా చెప్తాం. మీరు చేయాల్సిన బాధ్యతను గుర్తు చేస్తున్నాం. లేకపోయేదంటే అక్కడి నుంచి బదిలీ చేస్తాం కావచ్చు. దాని తర్వాత కూడా మళ్ళీ అట్లనే కంటిన్యూ అయితే మంచి ఇంటికి పంపించి ఇంటికాడ కూర్చోబెడతాం తప్ప మీ ద్వారా పిల్లలు వేధింపానికి గురి అయితే మాత్రం ఊరుకునేది లేదు అనే మాట యావత్ సిబ్బందికి తెలియజేస్తా ఉన్నా. ఎవరిపైనా వ్యక్తిగతంగా కక్షలే, కానీ మీపై విశ్వాసం ఉండి, ప్రభుత్వంపై విశ్వాసం ఉండి తల్లిదండ్రుల వదిలి పిల్లలు ఇక్కడికి వస్తే వాళ్ళ పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించి ఫుడ్ పాయిజన్ కానీ ఇతరత్ర ఏదైనా ఆరోగ్యం బాగలేనప్పుడు సరిగా చూడకపోతే సంబంధిత అధికారి పైన చర్యలు ఉంటాయి అనేటువంటి మాట కూడా ఇది ప్రభుత్వ ఆదేశం. అందరూ కూడా బాధ్యతగా వ్యవహరించాలని కోరుతా ఉన్నాం. ఇది ఎవరి మీద నిర్బంధం కాదు, మీ బాధ్యత. ఆ బాధ్యతకు సంబంధించి అన్ని రకాల కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయో అందులో ఇది కూడా ఒక బాధ్యతగా వ్యవహారం చేయండి. మీరు కూడా దయచేసి వసతులు లేదా ఇతరత్ర కోసం ఆలోచన చేయకుండా మీ విద్యా బోధన పట్ల శ్రద్ధ పెట్టండి. తల్లిదండ్రులు గ్రామీణ ప్రాంతాల కష్టపడుతూ మీరు బాగా ఉజ్వలమైన భవిష్యత్తు రావాలని ఇక్కడికి పంపిర్రు. మీ ఉజ్వలమైన భవిష్యత్తు బాగుండాలంటే ఈ దశ విద్యార్థి దశ, మిగతా ఆలోచనలు పోకండి. ఏ విధంగా లక్ష్యాన్ని చేరాలి, ఏ విధంగా ఇలా మను చౌదరి గారు కలెక్టర్ అయినరో, మీ విద్యా బోధన అందించే టీచర్లు ఏ విధంగా కష్టపడి అనేక పోటీ పరీక్షలు రాసి ఈ స్థాయి ఉద్యోగం పొందినరో, లేదా ఇతర వృత్తులలో ఏ విధంగా సెటిల్ అవుతారో ఆ దిశలో మేము పోవాలనేటువంటి లక్ష్యాన్ని కష్టపడి ఇప్పటి నుంచో ఒక లక్ష్యం ఏర్పరచుకోండి. జీవితం మళ్ళీ చేరు దాటిపోతే రాదు. మా సహచర పార్లమెంట్ సభ్యులు రాజా గారు ఒక కథ చెప్తారు ఎప్పుడు కూడా. వెనకటికి ఒక టర్కీ టవల్ అంటే బూరు తువాల, మనం ఇప్పుడు మనం పచ్చ తెలుగుగానాల బూరు తువాల వెనకటికి ఇరవై ముప్పై ఏళ్ళ కింద availability of only like collector గారు మను చౌదరి లాంటి వాళ్ళు ఆడుకుందరు కావచ్చు, కానీ మన వాళ్ళు దొరకకపోతుండే. అటువంటి బూరు తువాల ఎవరో పెద్ద మనిషి ఇస్తే ఆ ఇంటికి తీసుకొని అన్నాడు, అమ్మ బూరు తువాలు ఇచ్చింది, టర్కీ టవల్ ఇచ్చింది అంటే, అరే నాయన ఈ టర్కీ టవల్ మనం ఏడ తుడుచుకుంటాం, దాచిపెట్టు, కలెక్టర్ మను చౌదరి గారు వచ్చినప్పుడు తీసిద్దామని అన్నారట. ఆయన రాడా.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!